ఆశ్రయిస్తారో వారు ఉంటారు. కానీ చాలామంది ఏం ఆశ్రయిస్తారు? గత దినాల్లో ఏడు విషయాలు చెప్పాను, అందులో ఒక్క మాట నేను చూపిస్తాను చూడండి. యిర్మీయా గ్రంథం, యిర్మీయా గ్రంథం పదిహేడు అధ్యాయమా చూడండి, పదిహేడు అధ్యాయం ఐదో వచనమా? యిర్మీయా పదిహేడు ఐదు.
యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకునేవాడు, తన హృదయమును యెహోవా యందు తొలగించుకునేవాడు.
తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడు.
అది లెక్క. దేవుని ఆశ్రయించడం అంటే అర్థం ఏంటి అంటే శరీరాలను మనుషులను ఆశ్రయించకూడదు. ప్రభా, నేను బ్రతకాలంటే నీ కేవలం నీ కృప తప్ప నన్ను ఎవరు బ్రతికిస్తారు ప్రభా? ఆయన మరణం నుంచి నన్ను బ్రతికిస్తాడు, ప్రతి రోగము నుంచి బ్రతికిస్తాడు. కాబట్టి మూడే మూడు విషయాలు బ్రతకాలంటే ఒక మానవుడు. మొదటిది ఆయన విశ్వాసం ఉంచాలి.
ఆయన
రెండు, ఆయన యందు మాట వినాలి.
ఆయన మాట ఆయన ఆయన ఆశ్రయించాలి.
మూడు, ఆయన ఆశ్రయించాలి. ఈరోజు మనం ప్రభువుని ఆశ్రయిస్తే, ఈరోజు ఇక్కడ వర్తమానం వింటున్న ఎవరైనా కానీ, నువ్వు చాలా మందిని ఆశ్రయించి ఉండొచ్చు, కానీ యేసుని ఆశ్రయించు, నువ్వు బ్రతుకుతావు. రెండు, ఆయనతో మాట్లాడుతున్నాడు. నోటి మాట వలన, దేవుని నోటి మాట వలన, ఆహారం వలన, రొట్టె వలన మాత్రం మనిషి జీవించలేడు. ఆయన నోటి నుంచి వచ్చిన ప్రతి మాట వల్ల మనిషి బ్రతుకుతాడట. ప్రభా, నీ వాక్యానుసారంగా ప్రభా నడిపించు, నీ వాక్యం నేను విని దాని ప్రకారం నడుచుకునేటట్టుగా నన్ను బ్రతికించు ప్రభా. మూడవది, విశ్వసించడం ద్వారా ఆయన ప్రతి ఒక్కరు బ్రతుకుతారు. ఈరోజు విశ్వాసం ఉంచడం అంటే ఏంటో నేను జ్ఞాపకం చేస్తాను. ఇప్పుడు విశ్వాసం ఉంచడం అంటే ఏంటో చూద్దాం. ఏంటి విశ్వాసం ఉంచడం అంటే? దేన్ని విశ్వసించడం అంటే చూడండి, సాధారణంగా మరణము కేవలము ఒకే ఒక కారణం ద్వారా వస్తుంది. అదేంటంటే పాపము వలన వచ్చే జీతము మరణం. ఇప్పుడు పాపములు తొలగిపోతే ఖచ్చితంగా మనకు మరణము రాదని అర్థం కదా. పాపము తీసివేసేస్తే చెప్పండి, మరి పాపం తీసివేయడానికి ఏమైనా కావాలి? చాలా చాలా సింపుల్ మాట. ఈ ప్రపంచంలో పాపములను తీసివేయడం కొరకు మనుషుడు చేస్తున్న రెండే రెండు పద్ధతులు. మొదటిది మతం అనే దాని మీద ఉన్నాడు. రెండు, కార్యం అంటే ఏవైనా ధర్మ కార్యాలు చేయడం. రెండే రెండు. ఈ రెండు కార్యాలు బట్టి ఏమనుకుంటున్నాడు మనిషి? ఖచ్చితంగా నేను మరణించినా నా పాపములు పోతున్నాయి, పాపములు పోతే మరణం ఉండదు, సాక్షాత్తు మోక్షం వెళ్తాం అనుకుంటాడు. కానీ ఈ ప్రపంచంలో తెలియని విషయం ఏంటంటే ఈ మతము అనేటువంటిది అనేకమైన యజ్ఞయాగ కార్యక్రమాలు చేయడము, దాన కార్యక్రమాలు చేయడం అనేది దాన్ని ఏమంటాడంటే దేవుడు లోకజ్ఞానం అంటాడు. అందుకంటాడు కొరింథీయులకు రాసిన పత్రికలో, ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనం. వెర్రితనమైనటువంటి దానిని బట్టి, దేవుని యొక్క నీతిని బట్టి దేవుడు పరలోక రాజ్యం వెళ్ళాలి. కానీ వారు స్వనీతిని ఆధారం చేసుకుంటాడు. ఏదో పద్ధతి స్వనీతి, ఏదైనా కార్యము వారి నీతి, ఆ నీతి ద్వారా దేవుని రాజ్యానికి ఎవరు కూడా ఈయన చేసింది ఏంటి? ఈయన దాన కార్యాలు చేశాడు. ఏమమ్మా రామశెట్టి గారు పెద్ద పెద్ద దాన కార్యాలు గట్రా చేశాడా?
కార్యాలు చేయాలి, డబ్బు ఉండాలి కదా, ధనం ఉండాలి కదా, సంపద ఉండాలి కదా, మరి చేయలే. రెండోది ఏంటంటే ఏమైనా యేసు ప్రభుని కాకుండా పురాతనంలో చాలా మతాలు వారి పితృలో వచ్చిన పితృపారపణ ఆచారాలు అన్నింటిని అనుసరించాడు. దాని ద్వారా కూడా ఏమి రాలే. కానీ అది ఆచరించాలన్నా ఇది చెయ్యాలన్నా బోల్డంత క్రయం. కానీ విచిత్రం ఏంటో తెలుసా, ఇవేమి నేను చేయలేనే. ఒకటే విశ్వాసం, నీ యందు విశ్వాసం ఉంచు. ఇంతకీ ఏటి విశ్వసించాడు? ఒకటి పాపములు తీసివేయుట. చెప్పండి గొడ్లకు చూడండి ఆ మాట చూస్తే హెబ్రీయులు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక చూడండి ఆ మాట. హెబ్రీయులు రాసిన పత్రికలో ఆ చక్కటి మాటలు మనం చూద్దాం. హెబ్రీయులు రాసిన పత్రికలో తొమ్మిదో అధ్యాయం, హెబ్రీయులు రాసిన పత్రిక ఉమ్, చదువునా.
పది పది పది. అలాగు చేయగలిగిన ఎడల సేవించు వారు సేవించు వారొక్కరే పరిశుద్ధపరచబడిన తర్వాత వారి మనస్సాక్షి పాపజ్ఞప్తి ఇకను ఉండదు గనుక.
అలాగూ చేయగలిగిన యెడల, ఉమ్, అది కాదు బ్రదర్, తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయము పదో పదో అధ్యాయం నాలుగో వచనం చదవండి.
అయితే
ఏలయనగా హెబ్రీయులు రాసిన పత్రిక పది నాలుగు, ఎడ్ల ఏమనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్క రక్తము పాపములు తీసివేయుట.
ఎడ్ల యొక్క
దానికి పైన తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ధర్మశాస్త్ర ప్రకారం సమస్త వస్తువు రక్తము చేత శుద్ధి చేయబడిననియు రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలదనియు సమానముగా సామాన్యముగా.
సామాన్యముగా చెప్పవచ్చు.
అంటే ఇప్పుడు పాపములు పోవాలంటే ఏం చేయాలా?
రక్తము చింది
రక్తము చిందిస్తే పాప క్షమాపణ వస్తుంది, అవునా కాదా?
కానీ
చూడండి లేవీయులకు రాసినటువంటి గ్రంథం, లేవీ గ్రంథం చూడండి ఆ మాట, ఆరో అధ్యాయం. లేవీ గ్రంథము ఆరో అధ్యాయం ఏడవ వచనం, ఆరో అధ్యాయం ఏడవ వచనం.
నాకు
ఆ యాజకుడు యెహోవా సన్నిధిని అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా అతడు అపరాధి అగునట్లు తాను చేసిన వాటన్నిటిలో ప్రతి దాని విషయమై అతనికి క్షమాపణ కలుగును.
క్షమ కలుగును.
ఎంత అద్భుతమైన మాట చూడండి. ఒక వ్యక్తి పాపం చేస్తే ఆ పాపం నుంచి విడుదల అవ్వాలంటే ఖచ్చితంగా ఆయన ఎడ్ల యొక్కయు గొర్రెల యొక్కయు మేకల యొక్క రక్తము చిందించబడాలి బలిపీఠం మీద.
గొర్రెల మేకల యొక్క
అది యాజకుడే చేయాలి. చూడండి, మూడు విషయాలు జ్ఞాపకం చేస్తాను. అక్కడ యాజకుడు ఉండాలి, ఇక్కడ బలి పశువు అది మేక కానీ గొర్రె కానీ ఎడ్డైనా ఉండాలి.
ఇక్కడ
బలిపే బలి బలిపీఠం మీద ఇది వేయాలి. వేసిన తర్వాత యాజకుడు కత్తి తీసుకొని కోసి వినాలి, కోసి ఆ రక్తము.
దాన్ని ప్రోక్షణ
అప్పుడు ఏమవుతుందంటే ఈ యొక్క నిర్దోషమైన గొర్రె పిల్ల మేకపిల్ల ఆ యొక్క చెప్పండి ఆ రక్తము వచ్చినటువంటి దోషి అయినటువంటి మానవునికి ఆపాదించబడి ఆయన పరిశుద్ధపరచబడతాడు. ఇది పాత నిబంధన గ్రంథములో ఉన్నటువంటి మాట. వింటున్నారు ఈ మాట?
కాబట్టి యాజకుడు ఎవరు? పాత రోజుల్లో వేరొక వ్యక్తి. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆ బలి పశువు దేవుని, ఆ మానవుల యొక్క పాపములు మోసుకొని దేవుని గొర్రెపిల్ల, ఆయనే గొర్రెపిల్లగా ఉన్నాడు. ఇక్కడ యాజకుడు ఎవరు? ఇంకొకరు గారు, ఆయనే ప్రధాన యాజకుడు. ప్రధాన యాజకుడు ఆయనే, బలి పశువు ఆయే, బలిపీఠం ఉండాలి. బలిపీఠం ఏంటి? సిలువ. సిలువన బలిపీఠం మీద ఈ గొర్రెపిల్ల అయినటువంటి యేసుక్రీస్తు వారు వేలాడదీయబడి యాజకుడు అయినటువంటి వారు ఎవరు? ఆ యాజకుడు ఆయనే తనను తాను ఏమర్ప తనకు బలిగాను అర్పణగా అర్పించుకున్నారు. అర్పించుకొని తల మొదలుకొని నడినెత్తి కాలు వరకు మొత్తం అంతా కూడా రక్తసిక్తమైపోయి ఆ రక్తం అంతా కూడా ఒక్క రక్తపు చుక్క కూడా లేకుండా ప్రపంచ మానవులందరి కొరకు పాప క్షమాపణ వచ్చింది. కాబట్టి మానవుడు చేసిన పాపమునకు పాప క్షమాపణ జరగకపోతే ఏమవుతుంది? ఖచ్చితంగా మరణానికి వెళ్ళిపోతాడు. ప్రకటిస్తున్నటువంటి ఒకే ఒక సువార్తమానం యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం అంటే, ప్రభా నువ్వు నా కొరకు పుట్టావు, నా కొరకు మరణించావు, ప్రభా నేను పాపం చేసిన ద్వారా నేను మరణం కొని తెచ్చుకున్నాను, అది ఆత్మ సంబంధమైన మరణం, నా ఆత్మ చనిపోయింది, తిరిగి బ్రతికించబడాలంటే ప్రభా నా కొరకు రక్తము కార్చి రక్తము చిందించుట ద్వారా పాప క్షమాపణ, నా పాపాలు క్షమించబడ్డాయి. ఆ పాప క్షమాపణ ద్వారే ప్రభా నేను పరలోక రాజ్యం చేరుకోగలను. అటువంటి విశ్వాసము మాత్రమే ఏ వ్యక్తి అయితే ఉంచుతాడో వాడు ఖచ్చితంగా ఏ మతమును అనుసరించక్కర్లేదు, ఏ కార్యాలు చేయక్కర్లేదు. చేయాల్సింది ఒకటే, దేవా నువ్వు నా కొరకు పుట్టావు, నా కొరకు మరణించావు, ప్రభా నా కొరకు నువ్వు తిరిగి లేచావు. కేవలం నీ హృదయం అందు విశ్వాసం ఉంచి నోటితో నువ్వు ఒప్పుకుంటే రక్షణ నీ సొంతమవుతుంది. ఈ రక్షణ కానీ లేకపోతే ఖచ్చితంగా మనుష్యుడు పాతాళము నుంచి నరకము నుంచి తప్పించుకోలేడు. అయితే తప్పించుకున్నటువంటి మనకి ఈ మరణం ఎటువంటిదో నేను ఆ మాట చూపించి నేను ముగిస్తాను. భక్తుల యొక్క మరణం చూడండి, మొట్టమొదటిది కీర్తన గ్రంథం నూట పదహారు పదిహేను వచనం. కీర్తన గ్రంథం నూట పదహారు అధ్యాయం పదిహేను వచనం.
యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ గలది.
యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువైనది. అమ్మా నీ మరణం, ఇప్పుడు రామశెట్టి గారి యొక్క మరణం దేవుని దృష్టికి ఎటువంటిది?
విలువ గలది.
చాలా విలువైనది. ఈ ప్రపంచంలో నేను అన్నాను కదా ఇందాక, అందుకే చెప్పాను, ముసలితనం వచ్చిందని పిల్స్ ట్యాబ్లెట్ వేసుకొని చనిపోయిన మెర్లిన్ మన్రో ఏమైంది? ముప్పై ఆరు సంవత్సరాలకు చనిపోయింది. సచ్చిన శవం దేవుని దృష్టికి విలువైందా కాదా? మనుషులే రూపాయికి కొనలేదు. నీ గౌను ఒక కోటి ముప్పై తొమ్మిది లక్షలకు అమ్ముడుపోయింది. కానీ విచిత్రం ఏంటో తెలుసా? విలువైనటువంటి ఈ మరణం అట దేవుని దృష్టికి. ఈ ప్రపంచంలో ఎవ్వరి మరణము దేవుని దృష్టికి విలువ అవ్వాలంటే యేసునందు విశ్వాసం ఉంచాలి, ఆయన రక్తమును ఆశ్రయించాలి, పాపాలు కడుక్కోవాలి, పాప క్షమాపణ పొందాలి, అప్పుడే పరలోక రాజ్యం. అంతకు మించి వేరొక దారి లేదు. అందుకు నువ్వు విలువైన వాడు దేవుడు. ఇప్పుడు మనం చనిపోతే విలువ లేనటువంటి, చూడండి మన బ్రతికి ఎలాగుంటుంది తెలుసా? చస్తే లక్ష, బ్రతికితే చెప్పండి ఏ జంతువు గురి ఉంటుంది?
చెప్పండి ఎవరు? ఏనుగుకి అంటాడు. ఏమంటాడు? ఏనుగు సచ్చినా చెప్పండి లక్షే లక్ష రూపాయలకి వచ్చింది ఏంటి? ఇంకా ఎక్కువ పలుకుతుంది. మన శవాన్ని పెట్టి బాబు ఏమైనా కొంటానంటే కంపు కొడుతుంది బాబు, దయచేసి వద్దు. కానీ విచిత్రం ఏంటి తెలుసా? ఆ మరణం దేవుని దృష్టికి విలువైనది. అమ్మా నీ బ్రతుకు నా బ్రతుకు దేవుని దృష్టికి విలువైనది. ఎప్పుడు? యేసునందు ఆయన వారైతే. రైట్. రెండవది చూస్తాం. రెండవది విలువైనది. ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం మొదటి వచనం. ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం మొదటి వచనం.
సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒక జన్మదినము కంటే మరణ దినమే మేలు.
సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒక జన్మదినము కంటే. మీరు ఆలోచిస్తారా ఒకని జన్మదినము కంటే?
మరణ దినమే మేలు.
ఇప్పుడు మొన్న వాళ్ళ మనవడు చనిపోయాడు. మరణ దినము కంటే జన్మదినము కంటే ఎలా మేలదు?
జన్మదినం మరణ దినం మేలు.
అయ్యో మంచి మనవడినిచ్చు ఎలా పట్టుకెళ్ళిపో. దేవుడి మీద నిందారోపణలు చేయలేదు వాళ్ళు. ఎందుకో తెలుసా? ముక్కుమలార పచ్చినటువంటి చక్కటి బిడ్డను దేవుడు అనుగ్రహించాడు. బిడ్డ నీ దగ్గర వండుకుంటే నాకు ఇష్టం, ప్లీజ్ నాకు ఇచ్చే అని చెప్పేసి తీసుకెళ్ళిపోయాడు. కొన్ని విషయాలకు అర్థం కాదు మనకి. అది ఏంటో తెలుసా? ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు.
మరణ దినం
చాలామందికి అర్థం కాదు. ఇప్పుడు ఉదాహరణకి ఇలా చెప్పనా, రామశెట్టి గారు చాలా వ్యాధితో రోగంతో అలాగా ఎన్నో సంవత్సరాలు, ఒక రెండు సంవత్సరాలు ఒక సంవత్సరం ఉన్నారు. చక్కగా బ్రతికారు. చాలా ప్రార్థనల ద్వారా, సంఘ ప్రార్థనల ద్వారా బ్రతికించబడ్డారు. ఇంటి దగ్గరకు వచ్చారు. కానీ చివరి దశలో ఇంకా ప్రభు అంటున్నాడు, నాన్న నీ వల్ల నీ కూతురు చాలా అవస్థపడుతుంది, వద్దులే ఇంకెందుకు ఆవిడ ఇంకే చేయడం, నా దగ్గరికి వచ్చే అన్నాడు. అంతే, సింపుల్. ఇప్పుడు మేలు ఎవరికి? మేలు ఎవరికి చెప్పండి? మేలు ఎవరికి? మొదటిది దేవుడికి, రెండు ఈయనకి, మూడు సుగుణమ్మకి. ఎలా సుగుణమ్మకి? నాయన చేయలేకపోయాను, విశ్రాంతి వచ్చింది మొదటిది. రెండు, ప్రభా ఇంతగా బాధపడుతున్నా, నాకెందుకో ప్రయాసములు మారి విశ్రాంతి పొందుతున్నాను, ఈయనకి మేలు. దేవుడి దగ్గర నా దగ్గర ఉన్న ఇంకా అంతకంటే ఇంకేంటి నీకు కావాలంటాడు. ఇది మేలు రకమైన దేవుడు ప్రతి మరణాన్ని కూడా దేవుడు మేలు రకంగా మారుస్తాడు. మొదటిది విలువైనది, రెండు మేలైనది, మూడు చూడండి ఫిలిప్పీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఫిలిప్పీయులు రాసిన పత్రిక చూడండి, మరణానికి దేవుడు ఎలాంటి విషయాలు చెప్తాడు. ఫిలిప్పీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటి, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే. ఇది ఎవరు చెప్పగలరు? చెప్పనానా చెల్లి, నువ్వు చెప్తావా? బ్రతుకుట క్రీస్తే. మన చావులు ఎందుకు లాభం కాదంటే మనం బ్రతుకుట మా ఆయన కొరకే, బ్రతుకుట నా పిల్లల కొరకే, బ్రతుకుట చికెన్ బిర్యానీ కొరకే, బ్రతుకుట మటన్ కొరకే. దాన్ని బట్టి మనకు లాభం ఉండదు. నువ్వు యేసు ప్రభు కొరకు బ్రతికి చూపిస్తే ఆ మరణం దేవునికి లాభం. ఆయనకి మాత్రమే కాదు, నీకు కూడా. ఏంటి లాభం? ఏం లాభం? ఆయనతో పాటు సంతోషం, ఆనందం. ఇంకా అంతకంటే లాభం ఏముంది ఈ ప్రపంచంలో? అప్పులు తీర్చాల్సిన బాధ లేదు, ఇల్లు కట్టాల్సిన బాధ లేదు, ఎవరికి సమాధానం చెప్పాల్సిన బాధ లేదు, ప్రయాసపడక్కర్లేదు. అబ్బా మీకు తెలియదండి, దేవునిలో ఉంటే ఆనందం వేరుంటుంది. మొదటిది విలువైనది నీ మరణం, రెండోది మేలైనది నీ మరణం, మూడోది లాభమైనది, నాలుగోది చూడండి, ఇది నేను చెప్పి నేను ముగిస్తాను. యోహాను సువార్త, ఇది అన్నిటికంటే టోటల్ టాప్ అనమాట. యోహాను సువార్త ఇరవై ఒకటి పంతొమ్మిది, యోహాను ఇరవై ఒకటి పంతొమ్మిది. అతడు ఎట్టి మరణం పొందవలెను, దేవుని మహిమపరచును, దానిని సూచించి ఆయన ఈ మాట యేసుక్రీస్తు ప్రభు పేతురును చూసి ఈ మాట అన్నాడు. నువ్వు యవ్వన కాలంలో ఇష్టమైన చోటుకి వెళ్ళావు, కానీ ఒక రోజు ఒక మరణం వస్తుంది. ఆ మరణంలో ఏమవుతుందో తెలుసా? నేను సిలువ తిన్నగా నేను నన్ను ఏం చేశారు? నిలబెట్టి నన్ను చంపారు. నా కొరకు నువ్వు ఒక రోజు హతసాక్షి అయిపోతావు, నిన్ను తిప్పి వేస్తారు. ఆ మరణం ద్వారా నాకేమొస్తుందో తెలుసా? ఈరోజు నీ నా జీవితంలో ఆ మరణం బట్టి దేవునికి మహిమ వస్తుందా? చాలా మనం మనం బ్రతికుండగానే దేవుని మహిమపరచకపోతే ఏ రోజు రాజులో పురుగులు పట్టి చచ్చిపోతాం. ఇంకా ఆయన చనిపోయిన తర్వాత కూడా కొంతమంది భక్తులు చనిపోయారు. స్టెఫను ఏం చేశాడు? చనిపోబోతున్నాడు, రాళ్ళతో కొట్టారు రోజున, యేసయ్యా ఈ పాపమును వారి మీద మోపుదయ్యా. దేవుడే యేసుక్రీస్తు ప్రభు సాక్షాత్ దేవుడే. నేను ఇప్పుడు ఎవరైనా మనలో చనిపోయాడు అనుకో, యేసుక్రీస్తు ప్రభు వారు కూర్చొని ఆ సత్యం లేరా అండకూడదు. నీ మరణం ఏం చేయాలి తెలుసా? యేసుక్రీస్తు సింహాసనం నుంచి నిలబెట్టి ఆ కుమారుడా రా అని చెప్పి నేను నీ ద్వారా నేను మహిమ పొందాను, నా మహిమ కొరకు నువ్వు బ్రతికావు అని చెప్పి దేవా దేవుడు చెప్పాలి. మొదటిది మన మరణం ఎలాగుండాలి? విలువ కలిగి ఉండాలి. మన మరణం ఎలాగుండాలి? మేలు కలిగి. మన మరణం ఎలాగుండాలి? లాభం. మన మరణం దేవునికి మహిమ తెచ్చింది. అటు రీతిగా నీ మరణము నా మరణము ఉండులాగిన దేవుడు దీవించి ఆశీర్వదించినట్టు దేవుని యొక్క కృప కొరకు ఎదురు చూసుకుని ఈ కూడాన్ని ముగించుకుందాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఆమేన్.